atm రసీదుల వల్ల పురుషుల్లో సంతాన సాఫల్యత తగ్గిపోతుందట. atm రసీదుల వల్ల పురుషుల్లో సంతాన సాఫల్యత తగ్గిపోతుంది అంటే నమ్ముతారా? కానీ మీరు ఈ విషయాన్ని ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే అంటున్నారు పరిశోధకులు. ఏటీఎంల నుంచి వచ్చే రసీదుల్లో ఉపయోగించే కాగితం, ఇంక్ రెండు పురుషుల్లో సంతాన సాఫల్యతను తగ్గించేస్తాయని ఇటీవల నిర్వహించిన ఒక అధ్యయనంలో వెల్లడైంది. ఇదే విధంగా లాటరీ టికెట్స్, సూపర్ మార్కెట్లో ఇచ్చే రసీదులను ఉపయోగించడం ద్వారా కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇందుకు కారణం ఏంటంటే atm రసీదుల్లో బిస్ఫినాల్ బి అనే రసాయనం అధికంగా వాడటమే. ఇది పురుషుల్లోని శరీరంలో ఆస్టిరోజన్ అనే హార్మోన్లను అధికంగా ఉత్పత్తి చేస్తాయి. దీని ప్రభావంతో సంతాన సాఫల్యత తగ్గిపోతుందని పరిశోధకులు అంటున్నారు. అందుచేత ఏటీఎంల రసీదులను చేతిలో తీసుకోకుండా ఉండటం, వాటిని ఉపయోగించే ముందు గ్లౌజ్ను ఉపయోగించుకోవచ్చునని వారు చెబుతున్నారు. వాటిని చేతిలో ఎక్కువసేపు ఉంచుకోకూడదని, ప్యాకెట్స్, పర్సుల్లో వాటిని ఉంచుకోకూడదని, జేబుల్లో పెట్టడం కూడా చేయకూడదని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. ఇదే విధంగా మహిళల్లో ఈ రసీదులు బ్రెస్ట్ క్యాన్సర్కు, పురుషుల్లో టెస్టికల్ క్యాన్సర్కు దారితీస్తుందని, ఇంకా మెదడు పనితీరును మందగించేలా చేస్తాయని వైద్యులు అంటున్నారు. ఒబిసిటీ, డయాబెటీస్కి కూడా ఈ ఏటీఎంల రసీదులు ఒకందుకు ముఖ్యమైన కారణంగానే చెప్పొచ్చట.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.